విదేశీ వలస వెళ్ళిన ఈ వీళ్ళ కష్టాలు, ఇక్కడ అగ్రికల్చర్ వీసా మీద సౌదీ వెళ్ళిపోయి అక్కడ వీళ్ళ పడ్డ కష్టాలు మామూలు కాదు. మరి దుబ్బాక ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు? దుబ్బాక ఎమ్మెల్యే కనీసం ఈ విషయాన్ని పట్టించుకోకపోయినా కానీ హరీష్ రావు వీళ్ళ విషయంలో చాలా కేర్ తీసుకొని, భద్రత తీసుకొని అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి రప్పించడం జరిగింది. ఆ దూరదేశాలు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకు నచ్చినట్టు వాళ్ళ ఇష్టం వచ్చిన విధంగా ఈ లేబర్ని తన ఆధీనంలో ఉంచుకొని భయభ్రాంతులకు గురి చేస్తూ అనేక రకాల ఇబ్బందులు పెడుతూ వీళ్ళ రక్తమాంసాలు పీల్చుక తాగే అంత కష్టాన్ని చేపించుకొని చాలా దుర్భరమైన జీవితాన్ని గడిపే విధంగా అక్కడి ప్రజలు, ఆ దేశస్తులు వ్యవహరించడం వల్ల వీళ్ళ కష్టాలు చెప్పతరం కాదు. ఈ కష్టాలను, ఈ బాధలను విన్నటువంటి హరీష్ రావు వెంటనే చలించి వీళ్ళ కష్టాలకు పరిష్కారం చూపించే దిశగా ఆ దేశం నుంచి మళ్ళీ మన దేశానికి టికెట్ వేయించి తీసుకొచ్చి మన దేశంలో సురక్షితంగా వదిలేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ప్రజలందరూ చాలా సంతోషంగా జీవితాన్ని ప్రారంభించారు. అంటే వీళ్లకు కొత్త జీవితం, మరొక జీవితంలాగా ఈ విషయం అనిపించింది. ఆ విషయం ప్రజలు ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళ సంతోషాన్ని తెలియజేశారు.